Grand gala ఈ ఫిబ్రవరి ఇరవై మూడున ఉదయం పది గంటల నుండి మాదాపూర్ ఎన్ కన్వెన్షన్ లో. Tickets available on Book My Show, Paytm.
నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురుగారు, చాలామంది రావాల్సిన డబ్బులు చేతికి రాక ఇంట్లో ఉన్న ధనం ఇలా వచ్చింది అలా వెళ్ళిపోయింది అనే టైప్లో ఖర్చు అయిపోతూ ఉంటుంది, చాలా ఇబ్బంది పడుతుంటారు. అలాంటి దాని నుంచి బయటకు వచ్చి మంచిగా ఐశ్వర్య ప్రాప్తి కలిగి లక్ష్మీ కటాక్షం కలగాలంటే ఏదైనా పరిహారం ఉందా గురుగారు?
అంటే మనీ రిలేటెడ్ విషయానికి వచ్చినట్టయితే చాలా రెమెడీస్ ఉన్నవి. కానీ ఒకసారి మనకు డేట్ ఆఫ్ బర్త్ ప్రకారంగా కానీ లేదా మనకు ఉండేటువంటి పేరు ప్రకారంగా అయినా పరిస్థితి ఏ విధంగా ఉంది అనేటువంటిది ఒకసారి చూసుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇప్పుడు
ఓకే,
ఏదో జబ్బు చేసింది, హాస్పిటల్కి వెళ్ళడం జరిగింది. ఎలాగైతే మనం ముందు ట్రీట్మెంట్స్ ఉంటాయో, బ్లడ్ టెస్ట్ కానీ ఇంకా what ever it is ఏదైనా కూడా చేసిన తర్వాత ఒక నిర్ధారణ అనేటువంటిది వస్తుంది. ఇది ఓకే, ఈ విధంగా వచ్చింది, దీనికి మెడిసిన్ వాడండి. ఆ రకంగా వాడితే వందకు వంద పర్సెంట్ మనకు పనిచేస్తుంది ఖచ్చితంగా కూడా. అర్థం చేసుకోండి ఖచ్చితంగా. ఇక్కడ ఇంకా రెమెడీస్ అంటే కొన్ని వేల రెమెడీస్ మనకు ఋషులు గ్రంథాలలో మనకు వ్రాసి ఉండడం జరిగింది. అవి మనము చూసుకునేటువంటి పరిస్థితి ఖచ్చితంగా కూడా చెప్పవచ్చును. కానీ ఇక్కడ కొందరికి కొన్ని రెమెడీస్ మాత్రమే సెట్ అవుతాయి వారి జాతకరీత్యా, కొన్ని రెమెడీస్ సెట్ కావు.
ఓకే.
వారి జాతకంలో గురువు సరైనటువంటి స్థానంలో లేకున్న గురుగ్రహము గురువు రాహువుతో కలిసి ఉన్నప్పటికీ గురువుల పట్ల అపనిందలు చేసిన, గురువుల పట్ల హేళనగా ఉండేటువంటి వారు ఉన్నా కూడా రెమెడీస్ వారికి పనిచేయవు.
ఓకే.
విన్నారా?
ఓకే.
హండ్రెడ్ పర్సెంట్ ఏదైనా కూడా నమ్మకం కావాలి.
నమ్మకం.
ఒక డాక్టర్ దగ్గరికి వెళుతున్నామంటే తను ఖచ్చితంగా కూడా నయం చేస్తాడనేటువంటి నమ్మకం.
అవును.
కనుక మనం చెప్పేటువంటి రెమెడీ చెయ్యాలి, ఒకటికి పదిసార్లు చెయ్యాలి.
ఓకే.
ఏదో ఒక్కసారి చేయగానే ఆకాశం నుండి చిల్లు పడిపోయి డబ్బులేం పడిపోగా, అవునా కాదు?
అవును.
ఏది చెప్పినా మనము కష్టపడాలి, పని చేయాలి, దానికి తోడు ఈ స్మార్ట్ రెమెడీస్ ఇవి అంతే అని అర్థం చేసుకోవాలి. కనుక నేను ఈ రెమెడీ చేశాను అని చెప్పి చక్కగా ఇంట్లో దుప్పటి కప్పుకొని పడుకుంటా అంటే కుదరదు. కనుక మేము చెప్పేటువంటి ఏ రెమెడీస్ అయినా కూడా మీరు నమ్మకంగా చేసుకోవాలి.
ఓకే.
ఇప్పుడు రావాల్సినటువంటి డబ్బు అయినా డబ్బు వృధాగా ఖర్చు అవుతుంది అన్న, హాస్పిటలైజ్డ్ మనీ ఖర్చు అవుతుంది అన్న, మంత్లీ శాలరీ రాగానే మనకు ఏదో రకంగా డబ్బులు ఖర్చు అయిపోతుంది.
అవును.
ఇది ఏదైనప్పటికీ కూడా ఈ విధంగా అవుతున్నాయి అనేటువంటి సందర్భంలో మీరు ఫస్ట్ మీరు మీ జాతక పరిశోధన, సెకండ్ వన్ ఇంటిలో బీరువా ఏ సైడ్గా ఉంది, అసలు ఇల్లు ఏ ఫేసింగ్లో ఉంది, మీ జాతకరీత్యా ఆ హౌస్లో మేము ఉండగ ఉండొచ్చునా ఉండకూడదా, ఇన్ని ఉంటవి, ఒకటే అని కాదు.
ఓకే.
ఈ వీటితో పాటుగా బీరువా ఖచ్చితంగా కూడా దక్షిణం వైపుగా వందలో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కూడా దక్షిణం వైపు చూస్తుండాలి. ఓకే, ఇక దక్షిణం వైపు లేదు అనేటువంటి సందర్భంలో తూర్పు వైపు.
ఓకే, ఫేసింగ్ తూర్పు వైపు కానీ దక్షిణం వైపు.
దక్షిణం వైపు ఉన్నటువంటి బీరువాకు సంబంధించినటువంటి రెమెడీ ఇప్పుడు మనం చెప్పడం జరుగుతుంది. దీని వలన ఖచ్చితంగా కూడా డబ్బు నిల్వ అనేటువంటిది ఉంటుంది, డబ్బు ఖర్చు అనేటువంటిది కూడా తక్కువ అవుతుంది.
ఓకే. ఓకే.
ఇప్పుడు తాబేలు ఉంగరము గురించి కూడా ఎన్నో వీడియోలు చెప్పడం జరిగింది, ఎంతోమంది కూడా చెప్పడం జరిగింది.
అవును.
దానికి సంబంధించింది ఒకటే, తాబేలుకు ఉన్నప్పుడు తాబేలును కుందేలు కథ అందరికీ తెలిసిందే. అంత స్పీడ్గా వెళ్ళేటువంటి కుందేలు ఓడిపోవడానికి కారణము, తాబేలు గెలవడానికి కారణము అనేటువంటిది కూడా అందులో ఇవ్వడం జరిగింది. తాబేలు ఉంగరం వల్ల ఏమిటి అంటే డబ్బు ఖర్చు అనేటువంటిది మెల్లగా ఖర్చు అవుతుంది. తాబేలు ఏ విధంగానైతే మెల్లగా వెళుతుందో, అంటే నేను షార్ట్కట్లో చెప్తున్నా, ఏ విధంగానైతే నడక సాగిస్తుందో ఆ విధంగా ఖర్చు అనేటువంటిది మనకు ఉండేటువంటి పరిస్థితి మూలకంగా వీరు తాబేలు ఉంగరము కానీ, తాబేలు లాకెట్ కానీ, ఇంట్లో తాబేలు కానీ పెట్టుకోవడం జరుగుతుంది.
ఓకే.
ఇప్పుడు ఇక్కడ మనం ఏం చేయాలి అంటే ఈ డబ్బుకు సంబంధించినటువంటి విషయంలో ఒక మట్టి పాత్ర, మట్టి పాత్ర అంటే ఒక స్టీల్ చెంబు సైజు ఉండేటువంటిది, మామూలుగా మా ఇంతలా ఉండేటువంటిది ఒక మట్టి పాత్ర.
ఓకే.
శుభ్రంగా దాన్ని తుడుచుకొని ఒకరోజు ముందే తీసుకొని అవసరమైతే దాన్ని నీళ్ళలో నానబెట్టేసి ఒక వన్ డే అటు పిమ్మట శుభ్రంగా దాన్ని తుడుచుకొని ఆరిన తర్వాత, ఇది ఎప్పుడు అంటే మంగళవారం రోజు లేదా శుక్రవారం రోజే చేయాలి.
ఓకే.
ఇప్పుడు మనం చెప్పేటువంటిది ఇది చేసిన తర్వాత ఒక నలభై ఒకటి నుండి అరవై ఒక్క రోజులు ఖచ్చితంగా కూడా నియమ నిబంధనలు ఉన్నాయి. నాన్ వెజ్ కావచ్చును, అదేవిధంగా ఇంట్లో ఆల్కహాల్ అలవాటు ఉన్నటువంటి వారు కానీ ఇలాంటివి మానుకోవాలి ఖచ్చితంగా కూడా.
ఓకే.
ఆ విధంగా ఉండి చేసుకుంటే ప్రతి రెమెడీకి కూడా నియమ నిబంధనలు పాటిస్తేనే రిజల్ట్ ఉంటుంది. ఏదో చెప్పారని చెప్పి చేసిన తర్వాత రిజల్ట్ రాలేదు అనుకున్నా కూడా పొరపాటు.
ఓకే.
కనుక మంగళవారం రోజు కానీ లేదా శుక్రవారం రోజు కానీ ఇప్పుడు ఇందాక మనం చెప్పినటువంటి మట్టి పాత్ర, ఇలా చెంబు, మట్టి చెంబు, అందులో five five rupees coins gold కలర్లో ఉండేటువంటివి, గోల్డ్ కలర్లో ఉండేటువంటివి ఐదు, ఆ యొక్క ఐదు రూపాయల కాయిన్స్ని తీసుకొని చక్కగా కూడా ఆ యొక్క చెంబులో వేయాలి.
ఓకే. Okay.
One two three four five వేసేటువంటి పరిస్థితిలో ఒక శబ్దం అనేటువంటిది వస్తుంది.
విడివిడిగా
దానిని ఆస్వాదించాలి ఖచ్చితంగా కూడా. అటు పిమ్మట దాన్ని నిండుగా కూడా బియ్యంతో నింపేయాలి, లేదా గోధుమలుంటే గోధుమలతో నింపేయాలి.
ఓకే.
పూర్ణ కలశం అవుతుంది అది.
ఓకే.
ఓకే, నింపేసిన తర్వాత చక్కగా కూడా ఆ సైజు రకంగా ఉండేటువంటిది ఒక చిత్ర నాలుగు మూలలతో ఉండేటువంటి ఒక క్లాత్, చిన్న క్లాత్ తీసుకొని లేదా కట్ చేసుకోవాలి.
ఓకే.
కేవలం ఆ చెంబు సైజు ఉండేటువంటిది. ఆ యొక్క క్లాత్ని తీసుకొని ఆ యొక్క చెంబు పైన పెట్టేసి ఎరుపు రంగు దారంతో దాన్ని సీల్ చేసేసేయాలి.
క్లాత్ కూడా ఎరుపు రంగే తీసుకోవాలా గురువు గారు?
ఎరుపు రంగు క్లాత్, ఎరుపు రంగు దారముతో దానిని ఫిల్ చేసేసేయాలి. ఏ విధంగానైతే మూత పెట్టేస్తున్నామో ఇక్కడ క్లాత్తో మనం క్లోజ్ చేసేసేయాలి.
ఓకే. ఓకే.
క్లోజ్ చేసిన తర్వాత దానిపైన చక్కని అత్తరు కానీ లేదా సెంటు, మంచి పర్ఫ్యూమ్లో వచ్చేటువంటి పర్ఫ్యూమ్ను దానిపైన చక్కగా కూడా రాసేసి దానిని బీరువాలో ఇందాక మనం చెప్పుకున్నటువంటి విధంగా దక్షిణం వైపుగా ఉండేటువంటి బీరువాలో లాకర్లో పెట్టాలి.
ఓకే.
ఇది మంగళవారం రోజు కావచ్చును, లేదా శుక్రవారం రోజు కావచ్చు. లక్ష్మీవారం రోజు, మంగళవారం రోజు కూడా మంచివారం కనుక ఈ రెండు రోజులలో ఉదయం చేసేసిన తర్వాత ఒక నూట ఎనిమిది కాయిన్స్, వన్ నాట్ ఎయిట్ కాయిన్స్, అవి వన్ రూపీ కానివ్వండి, టూ రూపీస్ కానివ్వండి, లేదు మా దగ్గర డబ్బు ఉంది అనుకుంటే ఒక పదివేల పదహారు కావచ్చు.
ఓకే. ఓకే.
డబ్బున్న వారు ఎందుకు చేస్తారు రెమెడీ కానీ చెప్తున్నా. మధ్య తరగతుల వారికి అందరికీ కావాలి డబ్బు కనుక లే ఏమంటున్నాను అంటే అదొక నిధిలాగా మీరు దాన్ని ఆస్వాదించి నిధే అనుకొని మనసులో చక్కగా కూడా ఆ యొక్క మట్టి పాత్ర వద్ద ఈ యొక్క కాయిన్స్ను లేదా నోట్ల డబ్బులనైనా కూడా పెట్టేసేయండి.
ఓకే.
ఒక నలభై ఒక్క రోజులు దాన్ని విడిచిపెట్టేసేయండి. నలభై ఒక్క రోజులు కూడా ప్రతిరోజు బీరువా తీయండి, దాన్ని చూడండి, ఆ ముంతను తీసుకోండి, కళ్ళకు అద్దుకోండి, సెంటు రాయండి, ఆ యొక్క వచ్చేటువంటి స్మెల్ను ఆస్వాదించండి. తప్పకుండా కూడా ఇప్పుడు ఖచ్చితంగా ఒకటమ్మ, బ్రాహ్మీ ముహూర్తంలో నిద్ర లేవాలి అనేటువంటి మాట కానీ, లేదా పొద్దున్నే నిద్ర లేవాలి అనేటువంటి మాట కానీ, ఇవన్నీ కూడా మనం వినడం జరుగుతూ ఉంటుంది.
అవును.
అసలు ఇవన్నిటికీ అర్థం ఏంటంటే ఒక్క ఒకసారి చక్కగా ఎవరైనా కూడా అర్థం చేసుకొని ఎందుకు అనేటువంటి విషయాన్ని ఇక్కడ నైట్ పడుకునేటువంటి సందర్భంలో రేపు నేను ఏదైనా సాధిస్తాను అనేటువంటి ఆలోచన ఇమాజినేషన్ చేసుకుంటూ పడుకున్నట్టయితే ఖచ్చితంగా ఫోర్ ఓ క్లాకో లేదా త్రీ మూడున్నరకో లేదా ఫైవ్ ఓ క్లాకో ఖచ్చితంగా యూనివర్స్ మిమ్మల్ని హండ్రెడ్ పర్సెంట్ లేపుతుంది.
అవును.
అల్లారం అవసరం లేదు ఇక్కడ, ఏది అవసరం లేదు.
అవును.
అదే మీరు ఖచ్చితంగా నేను మూడున్నర లేదా నాలుగున్నరకు లేవాలి అనుకుని అల్లారం పెట్టుకొని పడుకోండి. ఆ అల్లారం మోగేటువంటి సమయంలో లేవ లేవాలంటే ఇంట్రెస్ట్ అనిపించదు మీకు.
అవును.
నేను చెప్పేది అర్థం చేసుకోండి. ఇక్కడ యూనివర్స్ మిమ్మల్ని లేపడం వేరు, ఖచ్చితంగా కూడా ఒక తెలివి వచ్చిందంటే ఆ బాడీ అసలు తెలివని ఒక ఉత్సాహంగా మారిపోతుంది ఆ రోజు మొత్తము కూడా, ఖచ్చితంగా కూడా నేను చెప్పేది.
హ్మ్. అవును.
ఇక లేదు అల్లారమే వచ్చింది ఖచ్చితంగా కూడా అల్లారంతోనే నేను నిద్రలేస్తున్నాను అనుకుంటే ఒక మత్తుగా ఉండడము, లేజినెస్గా ఉండడము ఇవన్నీ కూడా ఉంటాయి. ఖచ్చితంగా మీరు అబ్జర్వ్ చేసుకోండి.
ఆర్టిఫిషియల్‌గా.
Hundred percent three o'clock లేదా ఫోర్ ఓ క్లాక్ లేదా ఫైవ్ ఓ క్లాక్ తెలివి వచ్చింది మీకు ఆటోమేటిక్గా అంటే ఖచ్చితంగా లేవాలి.
హ్మ్.
యూనివర్స్ మీకు ఏదో ఇవ్వబోతుంది అని కానీ లేదా అద్భుతం మీకు జరగబోతుంది అనే ఆలోచననే మీకు ఉండాలి. కనుక ఆ విధంగా మీకు ఉదయాత్పూర్వం కానీ ఎప్పుడైనా తెలివి వస్తే ధనమని లేచి రండి, బీరువా తీయండి, ఆ యొక్క పాత్రను తీసుకోండి, ముంతను చక్కగా కూడా కళ్ళకు అద్దుకోండి, ఆ స్మెల్ను ఆస్వాదించండి, మరలా అక్కడ పెట్టేసేయండి. ఒక నలభై ఒక్క రోజులు.
ఓకే.
ఈ నలభై ఒక్క రోజులల్లో కూడా మనం చెప్పినటువంటి విధంగా నాన్ వెజ్ ఇంట్లో ఉండడం కానీ పిల్లలు కూడా తినకుండా ఉండాలి.
హ్మ్.
తప్పకుండా నలభై ఒక్క రోజులలో మీకు అక్కడ పెట్టినటువంటి డబ్బుకు ఎంత డబ్బు ఎన్ని కట్టలు చేరాయి మనీకి సంబంధించినవో మీరే లెక్క పెట్టేసుకోవచ్చు. Hundred percent
హ్మ్.
సూపర్ అంటే చాలా సూపర్ రెమెడీ.
మరి ఆ ఫార్టీ వన్ డేస్ తర్వాత అదేం చేయాలి గురువుగారు?
ఫార్టీ వన్ డేస్ తర్వాత చక్కగా కూడా మరలా దానిని చేంజ్ చేసుకోవడం కానీ లేదా దానికి సంబంధించినటువంటి ఆ యొక్క ధాన్యాన్ని ఖరాబు కావు అవి అవి ఖరాబు కావు ఖచ్చితంగా కూడా.
ఓహ్!
ఇప్పుడు ఇంట్లో బియ్యం చూస్తూ ఉండండి, ఎన్ని రోజులైనా కూడా ఉంటుంది.
ఉంటాయి.
కనుక బియ్యం కానీ గోధుమలు కానీ అందులో వేస్తే తప్పకుండా ఉంటాయి. ఒక ఫైవ్ టు సిక్స్ మంత్స్ ఉంటాయి. ఉదాహరణ ఫార్టీ వన్ డేస్ మీరు చూడండి అంటున్నాను నేను జస్ట్ అంటే పరీక్షించాలి ఇక్కడ అమ్మవారినో లేదా ఇంకా యూనివర్స్నో అని మాత్రం చేయొద్దు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తప్పకుండా నాకు నలభై ఒక్క రోజులలో మంచి జరుగుతుంది అనేటువంటి భావన కొద్దీ మాత్రమే చేసుకోండి. ఇక్కడ ఎవరో గురువు మన గురువు గారు చెప్పారు నేను ఒకసారి చేసి చూస్తానొద్దు.
ఓకే.
ఓకే, నమ్మకంతో చేసుకోండి, ఫలితాన్ని పొందండి తప్పకుండా కూడా.
హ్మ్. మరి ఒకవేళ మీరు చెప్పినట్టుగా ఆ ధాన్యాన్ని చేంజ్ చెయ్యాలి అంటే చేసిన ధాన్యాన్ని ఏం చేయాలి గురువుగారు?
నలభై ఒక్క రోజుల తర్వాత చేంజ్, ఒకవేళ మనకు వర్క్ అయింది వర్క్ అయింది ఎక్కడున్నా డబ్బులు వచ్చాయి అమ్మవారి దయ వల్ల, ఓకే, దానిని తీయకుండా అట్టే పెట్టేసేయండి, అట్నే ఉంచండి, కొన్ని రోజులు ఉండనివ్వండి.
చేయాల్సొస్తే. హ్మ్. హ్మ్. ఓకే.
ఇక లేదు మాకు ఏదో నెగిటివిటీ ఇంకా అంటే ఇంకా మేము అనుకున్న స్థాయిని తప్పకుండా మీకు కొన్ని వేలో లేకపోతే లక్షలో వస్తవి, కానీ మీరు అనుకున్నటువంటి గోల్ రీచ్ కాలేదు. నేను అయ్యో పది లక్షలు అనుకున్నాను, లేదా ఒక ఐదు లక్షలు అనుకున్నాను, లక్ష వచ్చినవి, లేదా పని అయ్యింది అనుకుందాం. ఇంకా కావాలి అనుకున్నట్టయితే మరలా దాన్ని మీరు మనకు ఆవులకు పెట్టేయడమే, నానబెట్టేసి బియ్యం కానీ అందులో కాస్త బెల్లాన్ని వేసి నానబెట్టేసి ఒక రోజు తెల్లవారి ఆవుకు పెట్టేయండి. మళ్ళీ ఫ్రెష్గా మరలా ఒక శుక్రవారం కానీ లేదా మంగళవారం రోజు కానీ మరలా ఫ్రెష్గా ఒకటి పెట్టేసుకోండి. మనం చెప్పుకున్నటువంటి
కాయిన్స్ మళ్ళీ అవే యూజ్ చేయొచ్చు, వేరే
లేదు వేరే ఈ కాయిన్స్ను అదే విధంగా అదే లాకర్లో పెట్టేసేయండి.
ఓకే,
ఫ్రెష్ కాయిన్స్ తీసేసుకోండి, అంతే.
చాలా మంచి పరిహారం తెలియజేశారు గురువుగారు, ధన్యవాదాలు.
మహాదేవ.